నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆమంచర్ల గ్రామంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి భార్య కోటంరెడ్డి సుజిత మరియు కుమార్తెలు లక్ష్మీ హైందవి, సాయి వైష్ణవి ఇంటింటికి ప్రచారం కార్యక్రమాన్ని నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించాలని, కోటంరెడ్డికి మద్దతు ఇవ్వాలని ప్రతి ఇంటికి వెళ్లి అభ్యర్థించారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కుటుంబ సభ్యులు ఇంటింటి ప్రచారానికి ఆమంచర్ల గ్రామంలో ప్రజల నుంచి మంచి స్పందన లభించింది.
శ్రీధర్ రెడ్డి ఉన్నారు కదా, తెలుసా? వాళ్ళ భార్య నేను తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మా, మర్చిపోకుండా. కావచ్చు. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి భార్య నేను తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మా, మర్చిపో.
ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి కూతురునమ్మా, తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి అమ్మా. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, శ్రీధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా సహాయం చేయండి. సరే అమ్మా. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి కూతురునమ్మా, తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి అమ్మా. సరే అమ్మా. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి కూతురునమ్మా,
ఏమి మనకి ఇబ్బంది లే, మా ఇంట్లో వరకు మనకి ఇబ్బంది లేదు. అడుగు వాళ్ళకి తెలుసులే.
అందరికి కూడా చెప్పండి అమ్మా, అందరి చేత సైకిల్ గుర్తు కోటేయండి అమ్మా.
సైకిల్ గుర్తు మీద ఓటేసి శ్రీధర్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి సహాయం చేయండి అమ్మా.
సరిపోతాయి మేడం ఓపికకి ఇచ్చేవాడికి.
ఏమనుకుంటున్నారు మీ వాలంటీర్లు, తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరూ? మీ అన్నను కల్పించుకున్నారా?
అలానే మన కోసం పనిచేసాము
ఏ అన్న కోసం? జగనన్న కోసం, శ్రీధరన్న కోసం?
జగనన్న కోసం, శ్రీధరన్న కోసం.
చేయండి అమ్మా, ఖచ్చితంగా ఎలక్షన్ చేసి సహాయం చేయండి అమ్మా.
అలాగే మేడం, అలాగే
రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, పరిశ్రమలు రావాలన్నా ఇప్పుడు బాబు గారు రావాలా?
అలాగే.
అభివృద్ధి చెందాలంటే అంగన్వాడీలు మనం కొట్టించారు అక్కడ, చూసారా న్యూస్ లో?
మీకు.